ప్రియమిత్రులారా, తెలుగు భాష ఇంపు సొంపులు వయారపు వంపులనగని ముగ్ధులైరి కదా బ్రౌను వంటి పాశ్చాత్యులైన వారెందరో. తెలుగు భాష తళుకు నచ్చేగా ఆ తెలుగు భాష కావ్య నిఘంటువాది రచనలకు కొత్త రూపు తెచ్చి తెలుగును నిలిపినారు. చేతిలోని నీళ్లలా కాళ్ల కింద ఇసుకలా తాను మాట్లాడే తెలుగు పదాలను తనకు తెలుసో తెలియకనో జారవిడుచుకుంటున్న, మరిచిపోతున్న తెలుగు పద పరిచయాన్ని, విలువను మీకు అందించాలనే ఉద్దేశంతోనే శ్రీమతి రాజా వాసిరెడ్డి మల్లీశ్వరి అక్కయ్య రచించిన ఒక్క పదం అర్థాలెన్నో అనే అపూర్వ గ్రంథం నుండి పలుకు, పసి అను వివరణాత్మక పదాలను వినిపిస్తున్నది శ్రీమతి శ్రీదేవి జక్క. పలుకులేమో పంచదార, నిలువెల్ల బొంకుల పుట్ట, పలుకు తేనెపట్టు. పలుకని వాళ్లతో 10 ఊళ్ళ వాళ్ళైనా గెలువలేరు. ఇవన్నీ సామెతలే. వీటిని ఎప్పుడైనా విన్నారా? పలికెడిది భాగవతమట, పలికించెడివాడు రామభద్రుండట, నే పలికిన భవహరమగునట, పలికెద వేరుండు గాథ పలుకగనేలా అను పోతన్నగారి పద్యంలో పలుకు అనే పదమే రకరకాలుగా వాడబడింది. చిన్నపిల్లల మాటల్ని ముద్దు పలుకులు, తొక్కు పలుకులు అంటూ ఉంటారు కదా. ఇంతకీ పలుకు అనే పదానికి గల వివిధాలైన అర్థాలను తెలుసుకుందామా? వినాయక చవితి రోజు కృష్ణుడు చంద్రుని చూచినందున శమంతకమణిని దొంగిలించాడనే నీలాపనిందను లేదా అపనిందను పొందాడు. అపనింద అవతలపోతే నిందవచ్చి మీద పడ్డది. నిజమునకు నిందవచ్చును కానీ అవమానము రాదు. నిందలేనిదే బొందపోదు మొదలైన సామెతలలో వచ్చిన అపనింద అనేది పలుకు అనే పదానికి గల ఒక అర్థం. అంతేకాదు, నింద అనే పదంతో వచ్చే పదమైన నిందించు అనేది పలుకు అనే పదానికి గల అర్థమే. కోరికలే గుర్రాలైతే ఆపగలమా? సముద్రంలోని అలలలాగా ఒకదాని తర్వాత ఒకటిగా కోరికలనేవి మనిషి మనసులో వస్తూనే ఉంటాయి. సీత సృష్టికి భిన్నమైన బంగారు లేడిని కోరి రావణుని మృతికి కారణమైంది. సత్యభామ పారిజాత పుష్పాన్ని కోరి కృష్ణుడి వలన సాధించుకుంది. కీచకుడు ద్రౌపదిని కోరి ప్రాణాలు కోల్పోయాడు. కోరరాని కోరికల్ని కోరుకొని ఇబ్బందులు పడరాదు, ఇతరుల్ని ఇబ్బంది పాలు చేయరాదనేది ఎన్నో కథల ద్వారా మనకు తెలుసు. ఈ కోరిక అనేది పలుకు అనే పదానికి గల మరో అర్థం. చెప్పుడు మాటలు వింటే చెడిపోతావు అంటూ పెద్దలు హితబోధ చేస్తుంటారు. చెప్పిన మాట వినాలి అంటూ హెచ్చరిస్తారు కూడా. చెప్పిన బుద్ధి కట్టిన వడ్డీ ఎంతకాలం నిలుచును అంటూ ప్రశ్నించేవారెందరో.
చెప్పనేర్చిన మాట శభాష్ మాట, చెప్పడం తేలిక, చేయడం కష్టం. నిజమే కదా. చాలామంది చెప్పేవి నీతులు, కానీ వారు తీసేది గోతులే. అలాంటి వారు చెప్పేవి శ్రీరంగ నీతులే, దూరేవి దొమ్మరి గుడిసెలే. ఇన్ని సామెతలలోని చెప్పు అనేది పలుకు అనే పదానికి గల ఇంకో అర్థము. నుతజల పూరితంబులగు నూతులు నూరిటి కంటే సూనృతవ్రత ఒక బావి మేలు. మరి బావులు నూరిటి కంటే ఒక్క సత్క్రతువది మేలు. తత్క్రతు శతంబు కంటే సుతుండు మేలు. తత్సుత శతకంబు కంటే ఒక సూనృత వాక్యము మేలు చూడగన్. భారతంలోని ఈ పద్యంలో సూనృత వాక్యము అంటే సత్యవాక్యము లేదా సత్యవాక్కు అని అర్థము. అదే పలుకు అనే పదానికి గల వేరొక అర్థము. వేపపూత, గున్నమావి పూత, పూత మెరుగులు, పూత పూయడం వంటి పద ప్రయోగాలలో పూత అనే పదాన్ని వివిధ అర్థాలలో ఉపయోగించబడింది. ఈ పూత అనే పదం పలుకు అనే పదానికున్న ఇంకో అర్థం. మనిషికి భిన్న అనుభవాలనిచ్చేవి పొగడ్త, తెగడ్త. పొగడ్తలకు పొంగిపోరాదు అనేది పెద్దల సూక్తి. సకలంబు నీవయ్య ఒక మర్రియాకుపై నిచ్చబరుండు నాడెంతగలవో, తన బిడ్డడని యశోదాదేవి పొత్తుల నిడక ముద్దాడు నాడెంతగలవో, తక్కులమారత్త దక్కించుకొనగా నిన్నెత్తుక పెంచు నాడెంతగలవో, భయలేశమెరుగక బల్పాము పడగపై గంతులు వైచు నాడెంతగలవో, పరువుగలవాడివేని ప్రాబల్కులందు తెలియవరిముక్కు ముల్లంత కలవో లేదో. ఆంధ్రనాయక శతకములో విష్ణువు పొగడబడ్డాడు. ఈ పొగడ్త అనేది పలుకు అనే పదానికి గల వేరొక అర్థము. ప్రశ్నించు ప్రశ్నించు ప్రశ్నించు, ప్రశ్న ప్రగతికి విత్తు ప్రశ్నించు, అర్థమయ్యే వరకు ప్రశ్నించు ప్రశ్నించు, ప్రశ్నలో సరికొత్త లోకాన్ని వీక్షించు. ప్రశ్న లేనిదే మనిషి గమనమే లేదు, ప్రశ్న లేనిదే మనకు వెలుతురే లేదు. శాస్త్రీయ విజ్ఞాన మూలాలు అన్నీ ప్రశ్నలోనే పాదుకొన్నాయి సుమ్మి. పదునైన ప్రశ్నల్ని సంధించు సంధించు, శాస్త్రీయ ప్రగతినే సాధించు సాధించు అంటూ ఆడిదం సుదర్శనరావు గారు చెప్పిన ఈ గేయంలోని ప్రశ్న అనేది పలుకు అనే పదానికి గల వేరొక అర్థము. చదువని వాడు అజ్ఞుండగు, చదివిన సరసద్వివేక చతురత కలుగు, చదువంగవలయును జనులకు చదివించదనార్యులొద్ద చదువుము తండ్రి. భాగవతంలోని ప్రహ్లాద చరిత్రలో హిరణ్యకశిపుడు విద్య లేదా చదువు గురించి ప్రహ్లాదునితో అన్నాడు. అంత గొప్పదైన విద్య అనేది పలుకు అనే పదానికి గల వేరొక అర్థము.
సంతోషణములు జనితశ్రమతాప దుఃఖ సంశోషణముల్ తనయుల సంభాషణములు జనకులకున్ కర్ణయుగళ సద్భూషణముల్. పోతన భాగవతంలోని ప్రహ్లాద చరిత్రలోని ఈ పద్యంలో పిల్లల మాటలు తల్లిదండ్రులకు ఎలా అనిపిస్తాయో చెప్పబడింది. ఈ మాట అనేది పలుకు అనే పదానికి గల ఇంకో అర్థము. ఈ మాటనే వచనము అని అంటారు. ఆ వచనము అనే పదము పలుకు అనే పదానికి గల అర్థమే. కోరిన వారల కోర్కెలు నేర్పుతోనిచ్చి మనుపనీక్రియు నన్యుల్ నేరరు కరుణాకరా నే కోరిన నీవిచ్చెదేని కోరికల భవా. పోతన భాగవతంలోని ఈ కోరిక అనే దానినే వరము అని అంటారు. ఈ వరము అనేది పలుకు అనే పదానికి గల మరొక అర్థము. ఇప్పుడు పసి అనే పదాన్ని గురించి విందాం. పాలబుగ్గల పసిపాప, పసిపాదాల ముద్దులిడి. పసిపిల్లలకు పాలకుండకు దృష్టి తగలకుండా చూడాలి. ఇలా పసి అన్న పదాన్ని చాలా సందర్భాలలో వాడుతూ ఉంటాం. అసలు పసి అన్న పదానికి ఉన్న అర్థాలను గురించి తెలుసుకుందాం. ఈ భూమి మీద మనతో పాటు ఎన్నో రకాల జంతువులు ఉన్నాయి. అవన్నీ సాధు జంతువులుగా, క్రూర జంతువులుగా, పెంపుడు జంతువులుగా ఉన్నాయని మనం చెప్పుకుంటూ ఉంటాం. అలాంటి క్రూర జంతువులలో, అడవి జంతువులలో ఒకటైన పులిని గురించి, పులి చచ్చినా పొడలు మాయవు, పులిని చూచి నక్కవాతలు పెట్టుకున్నట్లు అంటూ ఎన్నో సామెతలున్నాయి. అలాగే అడవి జంతువైన అడవి పంది గురించి, అడవి పంది చేను మేసిపోతే ఊరబంది చెవులు కోసినట్లు అని, అడవి జంతువులలో ఎంతో పెద్దదైన ఏనుగు గురించి, ఏనుగు కాలు విరగడం దోమకు రెక్క విరగడం సమము అని, తోడేటిని గొర్రెలకాయ పెట్టినట్లు అని, నక్క పీనుగును పీకును గాని బ్రతికిన జంతువు పైకి పోదు అని అడవి జంతువుల గురించి అనేక సామెతలు చెప్పబడ్డాయి. అడవి జంతువు అనేది పసి అనే పదానికి గల ఒక అర్థం. ఆకలి అనేది అన్ని జీవులకు ఉండే సహజ లక్షణం. తగినంతగా తిని ఆకలిని తీర్చుకోవడం తప్పనిసరి. అయితే కొందరికి పేరాకలి, కొందరిది అర్రాకలి, మరి కొందరిది ఏకాస్త కూడా ఆకలిని తీర్చుకోలేని అశక్తత. ఏ ఆకలి లేదా ఎవరి ఆకలి ఎలాంటిదైనా ఆకలిని భరించడం చాలా కష్టమనేది అందరికీ తెలిసిందే. తన ఆకలిని తీర్చుకోవడానికి సింహం ఒక్కో రోజు ఒక్కొక్క అడవి జంతువును తనకు ఆహారం కావాలని అడిగిన కథ మనకు తెలుసు. అంతేకాదు, బండెడు తినుబండారాలతో రోజుకొక్క ఏకచక్రపురవాసి బకాసురునికి ఆహారంగా వెళ్ళడమనే భారత కథను మనం చదివాం. ఆకటికిందలకు నాచారమది ఎల్ల అని అన్నాడు వేమన. ఆ మాటల అర్థమేంటో తెలుసుకోండి మరి. అలాంటి ఆకలి అనేది పసి అనే పదానికి గల మరొక అర్థము. పాయని వేట్కతో మనికి పట్టులకు జని గోవులెల్ల నంబేయని చీరి హుమ్మనుచున్ బేరిచి మూర్కొని పంచితిల్లి పెళ్ళై అతిరేకమై పొదుగులందడలేక స్రవించుచున్న పాలాయడ నాకుచున్ సుముఖులై ఎసగెన్ నిజవత్సకోటికిన్ పోతన భాగవతంలోని ఆవు లేదా గోవు అనేది పసి అనే పదానికి గల ఇంకో అర్థము. అంతేకాదు, గో సమూహము అనేది పసి అనే పదానికి గల ఇంకో అర్థము. వంటలలో రుచుల కోసమే కాక మంచి వాసన కోసం కూడా ఏలకులు, జాజికాయ, జాపత్రి, కుంకుమ పువ్వు వంటి సుగంధ ద్రవ్యాలెన్నింటినో వాడడం జరుగుతుంది. వండిన పదార్థాలకు వేసే పోపులో కూడా జీలకర్ర, కరివేపాకు, ఇంగువ మొదలైన వాటిని వేయడం వలన నోరూరించే వాసనలు వస్తాయి. అలాగే శరీరానికి కూడా మంచి పరిమళాన్నిచ్చే కస్తూరి, గంధం, అత్తరు మొదలైన పరిమళ ద్రవ్యాలను వాడడం జరుగుతూ ఉంటుంది. ఈ వాసన లేదా పరిమళము అనే దానిని కంపు, గంధము, నెత్తావి, సౌరభము వంటి చాలా పేర్లతో లేదా పదాలతో తెలపడం జరుగుతూ ఉంటుంది. ఇంకా కుర్తావి మూతులు విచ్చే నెత్తమ్మి విరులు అని, గాడిదకేం తెలుసు గంధం వాసన అని, సౌరభములేల చిమ్ము పుష్పవ్రజంబు అంటూ కవులు చెప్పిన పద్యపాదాలలో, సామెతలలో పైన చెప్పుకున్న పరిమళము అనే పదానికి గల పర్యాయ పదాలు వాడబడ్డాయి. ఇల్లు, గబ్బు, పరిచయము, వస్త్రము మొదలైన అర్థాలు గల సువాసన లేదా పరిమళము అనేది కూడా పసి అనే పదానికి గల అర్థమే.